కాదురా, అది కాదు. ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉన్నావు తమ్మి? కాదు బిడ్డ, కాదు బిడ్డ, ఒక్క నిమిషం. హాస్పిటల్ వివరాలు ఇవ్వు. నేనేం చేస్తా అంటే మనోళ్ళు ఉన్నారు ఆడ సౌదీలు ఉన్నారు, నేను పంపిస్తాను నీ దగ్గరికి. ఆడికెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను. సీదా హైదరాబాద్ రాగానే మళ్ళీ దించి ఆడికెళ్ళి ఇటు తీసుకొస్తాను. ఒక 4-5 రోజులు అవస్థ ఉంటుంది. కాదు మొన్న గంత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం రా నాయన. అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీ పిల్లలను చూసేది ఉన్నది, నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు. గంతమందికి నష్టమైనా నీకేం కాలేదు, అదే అదృష్టం ఒక రకంగా. ఒక 4 రోజులు అవస్థ ఉంటుంది. ఏం బిడ్డ? కాదు బిడ్డ, ఒక్క మాట, ఇగో నీ పిల్లలు ఇన్నే ఉన్నారు, పిల్లలు ఇన్నే ఉన్నారు, వాళ్ళకి ధైర్యం చెప్పు, నువ్వు ధైర్యం ఉండు, నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తాం, ఇంటికి తీసుకొస్తాం, రంది పెట్టుకోకు, తీసుకొస్తాము. నీకాడ నీ సౌదీలో ఏ హాస్పిటల్ ఉన్నావో జర వివరాలు ఇస్తే పంపిస్తాను నేను, మన టీం పంపిస్తాడు, ఉన్నారు సౌదీలో మనోళ్ళు ఉన్నారు, పంపిస్తా. ఆడికెళ్ళి నేను మండేపల్లికి తీసుకొస్తాను. నేను పంపిస్తాను బిడ్డ. నువ్వు రియాద్ ఉన్నావా, జెడ్డాలో ఉన్నావా, ఏడున్నావు? ఎడా?
Jubail general hospital.
Jubail general hospital.
Sir Al Jubail sir పక్కన.
మామ జుబేల్ జనరల్ హాస్పిటల్. నేను తీసుకుంటా, మొత్తం వివరాలు తీసుకుంటా. తీసుకొని నేను మనోళ్ళు పంపిస్తాను, పంపిస్తా. 4-5 రోజులు తెచ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే? అరే అంత మాట ఎందుకు రా, తీసుకొస్తాం బిడ్డ. అరే తీసుకొస్తాం రా, తీసుకొస్తాం. ఏడో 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 బిడ్డ, నువ్వు ఒక్కనే ఉన్నావు, ఏడో. ఏం కాదు బిడ్డ, నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు. అరే అప్పు సంగతి మళ్ళీ చూసుకుందాం రా, నువ్వు మొదలైతే ఇంటికి రా, మంచిగా తీసుకొస్తాం. ఇంటికైతే రా, నువ్వు మొదలు ఇంటికి వచ్చినాక అన్ని చూసుకుందాం. నువ్వు రా, తీసుకొస్తా బిడ్డ. 4 రోజులు ధైర్యం, 4 రోజులు ధైర్యంగా ఉండు అంతే. వాడు ఇప్పుడు ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు, కానీ ఆగమానం చేయకూడదు.
అవునవును సార్.
ఆగమానం చేస్తారు సార్. 20 రోజులు అవుతుంది అని తట్టుకోలేకపోతుంది. నడుమంతా పడుకొని పడుకొని బొక్కలన్నీ నొప్పి కట్టినాయి సార్. ఇక్కడ మొత్తం అంతా ఉబ్బి అంతా మిషన్ పెట్టి బాగా ఏడుస్తుంది సార్.
నీరు వచ్చిందండి ఇక్కడ పడి పడి అంత
ఇబ్బంది అవుతుంది అక్కడ. మొత్తం బాత్రూమ్ వస్తే మిషన్ పెట్టి అన్ని బాగా ఇబ్బంది అవుతుంది.
జుబేల్ హాస్పిటల్
జూబైల్ జనరల్ హాస్పిటల్.
పడతా పెట్టు.
చిన్న
వాట్సాప్ కలిపి పాస్పోర్ట్ హాస్పిటల్.
ఆడ ఏం కూడా
నాకు ఉన్నాయి.
ట్రీట్మెంట్ ఇస్తలేరు.